ఏపీ రాజకీయాలను ప్రస్తుతం ఊపేస్తున్న ప్రధాన హాట్ టాపిక్ త్వరలో జరగనున్న కర్నూలు జిల్లా నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల వేడి. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచి ఆ తర్వాత నారా chandrababu naiud ఆశ చూపించిన తాయిలాలకు లొంగి అధికార తెలుగుదేశం పార్టీలో చేరిన bhuma nagi reddy ఇటీవల గుండెపోటుతో అకస్మాత్తుగా మరణించిన సంగతి తెలిసిందే. దీంతో త్వరలో ఈ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు జరుగుతాయి అని రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే సూత్రప్రాయంగా ప్రకటించింది. దీంతో ఇటు అధికార తెలుగుదేశం పార్టీ, అటు ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీలు తమ తమ అభ్యర్థులను ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ తరపున భూమా బ్రహ్మానందరెడ్డి, వైసీపీ పార్టీ తరపున మాజీ మంత్రి సీనియర్ నాయకుడు అయిన shilpamohna reddy బరిలోకి దిగనున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుత మంత్రి దివంగత ఎమ్మెల్యే bhuma nagi reddy తనయ అయిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే bhuma akilapriya నిన్న ఆదివారం ఒక ప్రముఖ తెలుగు ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చింది. ఈ ఇంటర్వ్యూలో మంత్రి అఖిలప్రియ మాట్లాడుతూ నంద్యాల ఉప ఎన్నికల్లో తమ పార్టీకి చెందిన అభ్యర్థి బంపర్ మెజార్టీతో గెలుస్తుందని సమాధానమిచ్చింది. దీనికి బదులుగా న్యూస్ యాంకర్ మాట్లాడుతూ నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ పార్టీది కదా, గతం నుంచి వస్తున్న సంప్రదాయాల ప్రకారం సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే ఆ పార్టీకి కానీ ఆ ఎమ్మెల్యే కుటుంబానికి చెందిన ఒకరికి ఇస్తారు కదా, మరి ఇప్పుడు మీరు మీ పెదనాన్న కొడుకు బ్రహ్మానందరెడ్డికి ఇచ్చారు కదా, గెలుస్తారా, గెలవకపోతే ఏం చేస్తారు అని ఎదురు ప్రశ్న వేశారు. దీనికి సమాధానంగా మంత్రి అఖిలప్రియ తన పార్టీ అభ్యర్థి గెలవకపోతే మంత్రి పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించింది. దీనిపై వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి shilpamohna reddy స్పందించారని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి shilpamohna reddy మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో సార్వత్రిక ఎన్నికల సమయంలో తాను టీడీపీ పార్టీలో పోవడం వల్లనే ఓడిపోయానని shilpamohna reddy వ్యాఖ్యానించారు. ప్రస్తుతం నియోజకవర్గంలో నిర్ణయాత్మకమైన ఓటు బ్యాంకును కలిగి ఉన్న ముస్లిం ఓటర్లు తెలుగుదేశం పార్టీకి దూరమయ్యారని, అదే తన ఓటమికి కారణమైందని అన్నారు. నంద్యాల నియోజకవర్గానికి తాను కూడా అభివృద్ధి చేస్తానని, ప్రస్తుతం గతంలో కంటే ఇప్పుడు బాగా నంద్యాలలో వైసీపీ చాలా బలంగా ఉందని తెలిపారు. త్వరలో జరిగే ఎన్నికల్లో ఆరునూరైనా గెలిచేది తానేనని చెప్పారు. దీంతో వైసీపీ శ్రేణులు ఉప ఎన్నికల్లో తమ అభ్యర్థి గెలుపు ఖాయమని, అందుకే ఇప్పుడే తన మంత్రి పదవికి రాజీనామా చేస్తున్నట్లు లేఖ రాసి దగ్గర పెట్టుకోవాలని మంత్రి అఖిలప్రియకు సవాలు విసిరారు శిల్ప.